మాసు చిత్రాల డైరెక్టర్గా ముద్రపడిన బోయపాటి శ్రీనుతో నందమూరి బాలయ్య కాంబినేషన్లో అంటే ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన పని లేదు. బాలయ్యతో ఎందరో దర్శకులు పనిచేసినప్పటికీ గత పదేళ్లలో బాలయ్యను బోయపాటి అర్థం చేసుకున్న విధంగా మరో డైరెక్టర్ లేడని కూడా చాలామంది అనే మాట. పైగా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన మూవీస్ బాక్సాఫీస్ దగ్గర రికార్డులు బద్దలు కొట్టేశాయి. అప్పటికే వరుస ఫ్లాప్లతో నడుస్తున్న బాలయ్యకు రెండు వేల పదిలో సింహం మూవీతో బోయపాటి నుంచి హిట్ ఇచ్చిన నందమూరి ఫ్యాన్స్కి కిక్ ఇచ్చాడు. మరో నాలుగేళ్ల గ్యాప్తో బాలయ్యకు లెజెండ్ అనే మరో బ్లాక్ బస్టర్ ఇచ్చిన బోయపాటి ఇప్పుడు మరో సినిమాకు రంగం సిద్ధం చేస్తున్నాడని టాక్. అయితే ఈ సినిమా బాలయ్య సొంత బ్యానర్ ఎన్బీకేతోనే తీస్తాడా? తాజాగా రామ్ చరణ్తో తీసిన వినయ విధేయరామ డిజాస్టర్ అయినప్పటికీ బోయపాటి డిమాండ్ ఏమాత్రం తగ్గలేదు. ఎందుకంటే బాలయ్యతో చేసే తదుపరి మూవీకి ఏకంగా పదహైదు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. అంతేకాదు, లాభాలలో కూడా వాటా తీసుకోవాలని ఈ మాస్ డైరెక్టర్ ఫిక్స్ అయ్యాడని టాక్. ఇక గత ఏడాది బెల్లంకొండ సురేష్ కొడుకు శ్రీనివాస్తో తీసిన జయ జానకి నాయక మూవీ పన్నెండు కోట్లు అందుకున్న బోయపాటి వినయ విధేయరామ కూడా భారీ రెమ్యునరేషన్ ముట్టజెప్పారు. కానీ వినయ విధేయరామ ఊహించని విధంగా ఫ్లాప్ కావడంతో కొంత వెనక్కి ఇచ్చేశారని వార్తలు వచ్చేశాయి. అదే సమయంలో బాలయ్యతో తీసే సినిమా ఛాన్స్ రావడం, దీనికి బాలయ్య నిర్మాత కావడం వలన బోయపాటి పని మరింత ఈజీగా మారిందని కూడా క్రిటిక్స్ అంటున్నారు. ఇక ఫిబ్రవరిలో సెట్స్ మీదకి వచ్చే బాలయ్య సినిమా ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందోనని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇక ఈ సినిమాకు రెమ్యునరేషన్ లాభాల వాటా కలిపి పదహైదు కోట్లు దాటిపోతుందని, ఈ విధంగా టాలీవుడ్లో హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకున్న డైరెక్టర్లు రాజమౌళి, కొరటాల శివ జాబితాలో బోయపాటి నిలుస్తాడని విశ్లేషకుల అంచనా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.